ఈ రోజు నుంచే సూర్యుడు తన 7 గుర్రాల బంగారు రథాన్ని ఎక్కి ఉత్తర దిశగా ప్రయాణాన్ని మొదలుపెడతాడు. అందుకే ఈ కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలంలో అత్యంత కీలకమైన సమయంగా భావిస్తారు భక్తులు. ఈ పండుగ రోజు ఆచరించే పద్ధతులు చాలా ఆసక్తికరంగా, అర్థవంతంగా ఉంటాయి. అందరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపైన భుజాలపైన జిల్లేడు ఆకులనుంచుకుని స్నానం చేస్తారు. దీనిని అర్కస్నానం అంటారు. ఇలా చేస్తే 7 జన్మల పాపాలు పోతాయని, ఆరోగ్యంగా ఉంటామని మన పెద్దల నమ్మకం. ఇక ఇంటి ముంగిట సూర్యరథం ముగ్గులు వేసి పాలు పొంగించి పరమాన్నం వండుతారు. విశేషమేమిటంటే ఈ ప్రసాదాన్ని ఇంటి లోపల కాకుండా సూర్యరశ్మి నేరుగా పడేలా బయట పొయ్యి పెట్టి వండడం ఒక అందమైన సంప్రదాయం. ఆ సూర్యకిరణాల సాక్షిగా నివేదించిన ఆ ప్రసాదం అమృతంలా ఉంటుంది. అయితే Rathasaptami అనగానే కేవలం సూర్యుడు మాత్రమే మనకు గుర్తొస్తాడు, కాని దీనికి పరమశివుడితో కూడా ఒక అద్భుతమైన సంబంధం ఉంది. నిజానికి శివపురాణం ప్రకారం శివుడు 8 రూపాల్లో విశ్వమంతటా నిండి ఉన్నాడు. వాటినే అష్టమూర్తులు అంటారు. అందులో ఒక రూపమే సూర్యుడు. అంటే సూర్యుణ్ణి పూజించడమంటే శివుణ్ణి ఆరాధించడమే. అలాగే పూర్వం త్రిపురాసురులను సంహరించే సమయంలో శివుడు భూమిని రథంగా చేసుకుంటే ఆ రథానికి సూర్యచంద్రులే చక్రాలుగా మారి తోడుగా నిలిచారు. అందుకే Rathasaptami నాడు రథాన్ని పూజించడం వెనుక శివలీల దాగి ఉంది. పైగా మనం స్నానానికి వాడే జిల్లేడు ఆకులు శివుడికి ఎంతో ఇష్టమైనవి. అందుకే సూర్యుణ్ణి శివసూర్యుడు అని కూడా పిలుస్తారు. ఇలా శివసూర్యుల అనుగ్రహం కలిసి లభించే ఈ Rathasaptami మనకు కేవలం పండుగ మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని, ప్రశాంతతను ఇచ్చే ఒక దివ్యమైన రోజు.
ఇలాంటి మరిన్ని అద్భుతమైన శివలీలల గురించి తెలుసుకోవడానికి మా Sri Siva Puranalu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.